కోదాడ, ఖమ్మం ప్రాంతాల్లో ఇటీవల కురిసిన వరద బాధితుల కోసం వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ సత్యసేవా సమితి తెడ్ల పల్లవి, పబ్బ గీత ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు.
ఊళ్ళలో వరద తాకిడికి చాలా మంది కుటుంబాలు అల్లకల్లోలమైనాయి. డబ్బులు ఉన్నోళ్ళు, లేనోళ్ళు ఇబ్బంది పడి, చిన్న చిన్నగా అందరూ కూడా ఇబ్బంది పడ్డారు. దాంట్లో ఇవన్నీ స్పందించి మన పండగ ముందు సత్యసాయి సేవా సమితి వారి యొక్క బృందము, వారి సేవకులు, నాయకులు, మా మన పాస్ట్ రీజన్ చైర్పర్సన్, మా డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ అయినటువంటి తెడ్ల పల్లవి ప్రభాకర్కి ఈ యొక్క సలహా సూచన ఇవ్వగానే తను ఈ యొక్క ఫార్టీ ఎయిట్ అవర్స్లో షార్ట్ నోటీస్లో మన యొక్క వాసవి క్లబ్స్ వాళ్ళందరూ మిత్రుల దగ్గర మాట్లాడి ఈ యొక్క నిత్యావసర సరుకులు, బట్టలు, పాత బట్టలు, ప్లస్ సెకండ్ థింగ్ దానికి సంబంధించిన పబ్బా గీత గారు కూడా కోదాడ నుంచి కూడా స్పందించి మనకి ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్గా వారు ఒక పిలుపునిస్తే ఈ యొక్క ఫార్టీ ఎయిట్ అవర్స్లో వారు అక్కడి నుంచి కూడా ఫుడ్ అండ్ మూడు వందల మందికి ఈరోజు నిత్య అన్నప్రసాద వితరణలో దాంట్లో భాగంగా ఫుడ్తో పాటు సబ్బులు అండ్ అవి కూడా ఇవ్వడం జరుగుతుంది. వారు కూడా ఆ టీం వస్తున్నారు. ఈరోజు వన్ జీరో ఫోర్ గవర్నర్గా ఈ యొక్క వరద బాధితులకి చింతిస్తూ బాధపడుతూ చంద్రుడికో నూలుకోలాగా దీంట్లో భాగంగా మన సత్యసాయి సేవా సమితి district one zero four and ఈ యొక్క మహిళా విభాగం తరఫున పబ్బా గీత గారు, మళ్ళీ మన పల్లవి, వీళ్ళిద్దరు సమ వారి ఆధ్వర్యంలో ఇంత చిన్న కార్యక్రమంలో భాగంగా ఫస్ట్ ఫేజ్ అన్నది పొద్దున వచ్చినప్పుడు నేను అనయ్య ఇది ఈ ఫస్ట్ ఫేజ్లో ఈ యొక్క ఐటమ్స్ అన్ని తీసుకొని సేవ చేద్దామని అన్నారు. అడగగానే నాకు నిజంగా స్పందించిన ఎమ్మటే వెంటనే నా తరఫున water bottles two fifty M L water bottles and సబ్బులు అండ్ కొన్ని నిత్యావసర సరుకులు కూడా మన ట్రక్కుతో పాటు అరేంజ్ చేస్తున్నాం. సో ఇది చేసే చిన్న భాగ్యం కూడా మనం ఎందుకంటే కొంతమందికి స్ఫూర్తిదాయకమై ఎంతోమంది అభాగ్యులు అంటే ఉన్నవాళ్ళు కావచ్చు, లేని వాళ్ళు కావచ్చు, ఇప్పుడు అక్కడ ఉన్న పరిస్థితి చూస్తుంటే చాలా హృదయ విదారకంగా ఉంది. వాళ్ళు కనీసం మంచినీళ్ళు తాగే పరిస్థితి లేదు, పిల్లలకి పాలు కానీ బిస్కెట్లు కానీ ఇవ్వడానికి కూడా కుదరలేదు. సో ఈ సందర్భంగా స్పందించే హృదయాలందరికీ కూడా మరొకసారి విన్నపం చేస్తూ ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని మానవతా దృక్పథంతో మనము ఈ సేవా కార్యక్రమంలో భాగంగా అందరూ ఇస్తున్నాం. ఈ దాతలకి ఇక్కడ ఉన్న వాళ్ళ దాతలు చాలా మంది ఉన్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళ దాతలు కూడా లక్ష్మీనారాయణ గారు కావచ్చు, గుండా ఉపేంద్ర గారు కావచ్చు, తోట లక్ష్మణ్ గారు కావచ్చు, మిత్రులు అందరూ కూడా ఇక్కడ సేవ చేసిన సేవ చేస్తూ ఇవన్నీ ఇచ్చారు దాతలుగా. వారికి వారి వన్ జీరో ఫోర్ తరఫున వాసవి క్లబ్ గవర్నర్గా వారిని అభినందిస్తూ వారి చిరు సహాయమే కానీ అది వారికి కొండంత సహాయంగా ఉంటుందని చెప్పేసి ఆశిస్తూ నేను ఇలాంటి కార్యక్రమాల్లో మన వన్ జీరో ఫోర్ నుంచి హోమ్ క్లబ్ లక్ష్మయ్య గారు కూడా వారు వేరే టీంతో పోతారు. వారు కూడా ఒక వెహికల్ ప్లస్ ఐదు వందల పదహారుతోటి నిత్యావసర సరుకులు కూడా ఇవ్వడం జరిగింది ఫస్ట్ ఫేజ్లో. వారందరినీ మరొకసారి జిల్లా తరఫున అభినందిస్తూ ఆ వరద
సపరేట్ తర్వాత మనది అన్నట్టు మొదలు పెట్టుకొని ఉంటుంది.
ఓ పల్లవి గారు.
ఎవరు రారా, టిఫిన్ కూడా చేద్దంటివి.
ఆయన చూడు, ఆయన చూడు, కాన్ఫిడెంట్ ఆయన.
మాకు కోదాడ పబ్బా గీత గారు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో తను అక్క చెప్తేనే నేను ఈ ఆర్థిక సహాయము నా వంతు సహకారంగా మా అందరితోటి కలిపి నేను చేసిన, నాదేం లేదు అందులో. మాకు ఈ ఓన్లీ బట్టలు ఇస్తే బాగుండదు. ఈ బట్టలు కూడా కొత్తయి, పాతయి, చెద్దర్లు, బెడ్షీట్లు కాకుండా టవల్స్, పిల్లలవి కొత్త బట్టలు కూడా ఇక్కడ షాప్ వాళ్ళు సత్య మ్యాచింగ్ సెంటర్ వాళ్ళు కూడా ఇచ్చిర్రు. అవి కాకుండా కూడా ఇప్పుడు గీతక్క వాళ్ళకి ఫుడ్ కూడా కావాలి అని మా కోసం ఇప్పుడు మూడు వందల మందికి ఆ, అన్నప్రసాదం అక్కడికి కోదాడ నుండి చేసుకొని అక్కడ ఖమ్మం మాకు తీసుకొని వస్తుంది. మేము బట్టలు తీసుకెళ్తున్నాం ఇక్కడ నుండి, మా కోసం అక్క అక్కడ ప్రసాదం చేసుకొని వస్తుంది. జై వాసు. అక్క కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. జై వాసు.